Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు రాజకీయ ప్రేరేపితం ఫిర్యాదులతో సోషల్ మీడియాలో విమర్శలు చేసిన ఆధారంగా చేసుకొని కేసులు పెడుతూ ఉంటారన్నమాట. అసలు రాజకీయ విమర్శలకు రక్షణ ఏమైనా ఉందా అంటే, రాజకీయ విమర్శలకు రాజ్యాంగంలోని Article 19 sub clause 1 sub clause A ప్రకారంగా రాజకీయ విమర్శలకు రక్షణ ఉంది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు రాజకీయ కారణాలతోనే, ఈ ఫిర్యాదులతో, అలాగే మళ్ళా సోషల్ మీడియా తుంగ్త విమర్శల వల్ల, కొన్ని కొన్ని కారణాల వల్ల పోలీసుకు కేసు వాటోరు మంతోరు అనమాట. కేసుకు వాట్తస్కే అసలు రాజకీయ విమర్శలకు రక్షణ బాతన మందే ఇల్ల ఇత్కు మన భారత రాజ్యాంగంలో Article 19 sub clause 1 sub clause A ప్రకారంగా రాజకీయ విమర్శలకు రక్షణ మంద ఇందరికి నుంచి కెత్తడం జరుగుతా హైకోర్టుకు న్యాయస్థానం అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.